mirchi రైతుల విషయంలో ఒక అప్డేట్ వచ్చిందండి. మిర్చి సాగు పైన రైతులైతే అనాసక్తి కనబరుస్తూ ఉన్నట్టు సమాచారం. ఈ ఏడాది ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు మరియు కౌలు రైతులు మొగ్గు చూపుతా ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం ఉంది. ఇప్పుడు మనం దాని మీద అప్డేట్ తెలుసుకుందాం. ఈ ఏడాది అయితే ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు, కౌలు రైతులు మొగ్గు చూపుతా ఉన్నారండి. గిట్టుబాటు ధర రాక భారీ నష్టాలు, అప్పుల ఊబిలో సాగుదారులు ఉండారని చెప్తా ఉన్నారు. గత సీజన్ లోనైతే తోటలపై నల్లి దాడి జరగడం వల్ల బాగా నష్టపోయారు. తోటలు కకావికలమై భారీగా తగ్గిపోయినాయి దిగుబడులు. సగానికి పడిపోయినా కూడా కౌలుదారులు. ఎన్టీఆర్ జిల్లాలో అయితే గత సీజన్లో ముప్పై వేల ఎకరాల్లో రైతులు మిర్చి పండించడం జరిగింది. పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాల్లో మండలాల్లో అయితే ఎకరం ముప్పై వేల నుంచి నలభై వేలకు పైబడి కౌలుకు తీసుకుని కౌలుదారులు పంట వేశారు ఆశతో మిర్చి పంట. కౌలు వ్యవసాయం, ఎరువులు, పురుగు మందులు, నీటి తడులు, ఇతరత్ర ఖర్చులన్నీ కలిపి ఒక్క ఎకరానికి లక్ష ఎనభై వేల రూపాయలు పైచీలకు అయిందట. రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. గ్రేడింగు, టిక్కీల తొక్కుడు, రవాణా కలిపి కింటాకి వచ్చేసి ఐదు వేల రూపాయల ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఖర్చు అయింది. ఆగస్టు చివరు, సెప్టెంబర్ మొదట్లో కురిసిన భారీ వర్షాలకైతే రైతులు వరదలకు, మిర్చి తోటల దెబ్బలకు బాగా దెబ్బతిన్నాయి. ఖర్చుకు వెనకాడకుండా రైతులు మళ్లీ తోటలు సాగు చేయడం అయితే జరిగింది. నల్లి నల్ల నల్లి ఉధృతంగా దాడి చేయడంతో రోజుల వ్యవధిలోనే తోటలు కకావికలమైపోయాయి. పూత రాలిపోయింది. ఆకులు పిందెలు నల్లగా మాడిపోయాయి. చిగుళ్లు సైతం వాడిపోయాయి. మిరప మొక్కలు గిడసబారి జీవచ్ఛవాల్లా మారిపోయిన సందర్భాలు రైతులు చూశారు. వేరుకుళ్ళు వ్యాధి సోకినట్టుగా తోటలు ఎర్రబడి నిట్ట నిలువున ఎండిపోయినాయి. ఖరీదైన మందులు పిచికారీ చేసినప్పటికి కూడా రైతులకి పంటలు అందుబాటులోకి రాలేదు, అదుపులోకి రాలేకపోయింది. తోటల్లో దిగుబడులు అయితే విపరీతంగా చెప్పుకోదగినంత గణనీయంగా తగ్గిపోయాయండి. ముదురు తోటల్లో ఎకరానికి ఇరవై క్వింటాల లోపు, లేత తోటల్లో పది క్వింటాల లోపు దిగుబడి వచ్చింది. రైతునైతే ఈ మిర్చి పంట చావు దెబ్బ కొట్టిందని ధర చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ధరలు పతనమవడంతో మిర్చి పంట వేసిన రైతులు చాలా కుదేలైపోయారు. మార్కెట్ ధర కూడా మిర్చి ధరను దాదాపు దెబ్బ కొట్టిందని చెప్పాలి. తేజ రకానికి కింటా ఎనిమిది వేల నుంచి పదమూడు వేల రూపాయల లోపే ధర వచ్చింది. ఇక లావు రకాల విలువ వెళ్తే ఎనిమిది వేల నుంచి పదివేల లోపు రేటు వచ్చింది. మధ్యస్థ రకాలకు పదివేల నుంచి పదకొండు వేల రూపాయల రేటు పలికిందండి. ఇప్పటికీ మార్కెట్ కుదుటైతే పడలేదు, ధరల్లో మార్పు రాలేదు. అంతకు మించి సీజన్లో తాలుకాయలకు వచ్చిన ధర కూడా ఇప్పుడు ఎర్రకాయలకు రావడం లేదు. అప్పట్లో తెల్లకాయలకు వచ్చిన ఎర్రకాయలకు రావడం లేదు. అప్పట్లో తెల్లకాయలకు వచ్చిన పదివేల రూపాయలు, పదమూడు వేల రూపాయలే ఇప్పుడుకి అదే రేటు పలుకుతా ఉంది. ఎకరాకు యాభై వేల నుంచి లక్ష వరకు నష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఎకరాకు యాభై వేల నుంచి లక్ష వరకు నష్టం అయితే ప్రతి రైతుకు వచ్చిందని చెప్పుకోవాలి.
మిర్చి సాగు చేసిన రైతుల్లో తొంభై శాతం మంది నష్టాలను చవిచూశారు. ఎకరానికి యాభై వేల నుంచి లక్ష వరకు వాటిల్లిందండి. ఇరవై క్వింటాల దిగుబడి వచ్చిన రైతులు కూడా మిగులు లేకపోగా నష్టపోయారంటే మిర్చి సాగు చేసిన రైతులు ఎంతగా దెబ్బతిన్నారో అర్థం చేసుకోవచ్చు. మార్కెట్ ఇన్వెస్టర్లు వల్ల కూడా రైతులకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. మార్కెట్ ఇన్వెస్టర్ల పథకం ఆశించిన రైతులైతే భంగపడడం తప్పనిసరి అయింది. ఇప్పటి వరకు ప్రభుత్వాల నుంచి ఒక్క పైసా కూడా రైతులకు సమకూరలేనేది నిజం. ఇకపోతే మొక్కజొన్న, సుబాబుల్, జామాయిల్ సాగు వైపు మొగ్గు కోలుకోలేనంత నష్టపోయిన రైతులు, కౌలుదారులు మిర్చి అంటేనే భయపడి అల్లాడుతున్నారు. ఆర్థికంగా బాగా చితికిపోయి ఉన్నారు. కౌలుదారులు అప్పుల్లో కూరుకుపోయారని చెప్పక తప్పదు. దీంతో పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాల్లో కౌలుదారులు సగానికి సగం పడిపోయారు. మిర్చి తోటలకు కౌలు తీసుకునేందుకు కౌలుదారులైతే ముందుకు రావడమే లేదు. గత సీజన్లో నలభై వేలున్న కౌలు ధర ఈ సీజన్లో ఇరవై వేలు, ఇరవై వేలు కౌలు ధర పదివేలు కూడా పడిపోయింది కొన్ని సందర్భాల్లో. ఎక్కువ మంది రైతులైతే మొక్కజొన్న పంటకే సాగు మొగ్గు చూపుతా ఉన్నారు. కొందరు సుబాబులు, జామాయిల తోటలు వేస్తా ఉన్నారు. ఈ సీజన్లో మిర్చి సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గనుంది. మిర్చి సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గడం అది అందుకు మంచిదే. ఒక సంవత్సరం మిర్చి సాగు కానీ గణనీయంగా తగ్గించగలిగితే వచ్చే సంవత్సరం ఒక పంట ఎక్కువ వేసుకున్నా కూడా ధర ఆశించినంతగా పొందే అవకాశం ఉందని చెప్పేసి వ్యవసాయ నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. మరి మరి ఈ విషయమై మిర్చి సాగు రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.